సమస్యలు ఉన్నాయని చెప్పి రైతులు చెప్పడం కాదు మనమే చూసినాము ఇద్దరు మంత్రులు ఉన్నారు ఒకసారి షాపలు తిరుగుతున్నాయి ఒక షాపలు కూడా తింటున్నారు వాళ్ళకు అసమర్థమైనటువంటి పాలన వాళ్ళకు చాత కాదు అవగాహన సమీక్ష ఈ రోజు వరకు ముఖ్యమంత్రి గారు ఇక రైతులు ఎండిపోతున్నారు అని చెప్పేసి అంటే మాట్లాడింది ఇక్కడ ఇరిగేషన్ మంత్రి ఈ రోజు వరకు సమీక్ష పెట్టి మరి ఎందుకు జరుగుతుంది పొరపాటు దీన్ని సమీక్షించమలేదు ఆ రోజు మాకు చిన్న ఫోన్ వస్తే జగదసేన మంత్రి గుంటూ వినిపించేది అవసరం జయసేనపై సీఎం గారు కాడ కుసు విడిపించినా సరే సమీక్ష నిర్వహించి వారిగా విడుదల చేసి మా మధ్యనే పంచాయతీ పక్క ఉన్నటువంటి రవేందాకర్రావు గారికి మా పంచాయతీ ఉంటే జయదీష్ రెడ్డి గారు స్వయాన మంత్రిగా ఉండి వచ్చి నిలబడి కాలువ లేపించి నీళ్ళు ఇప్పించినటువంటి పరిస్థితి కానీ ఈ రోజు మంత్రులు ఎమ్మెల్యేకి ఫోన్ చేసి మాట్లాడుతున్నావు ఏ రావు నీళ్ళెట్టేస్తే నికరజల లేవు సుఖగారు రాదు అని ఎమ్మెల్యే మాట్లాడతాడు మేము కరెక్ట్గా నీళ్ళు ఇస్తామని చెప్పి మంత్రి మాత్రం కరెక్ట్ ఇస్తే ఇక్కడ నీళ్ళు ఎక్కడ పోయినాయని చెప్పేసి ఇప్పుడు అని చెప్పింది ఒకటే మాట ఎస్ఆర్ఎస్ ఇచ్చినటువంటి మాట వాస్తవం అయితే కాళేశ్వరం నీళ్లు కాకపోతే ఐదు సంవత్సరాలు మేము ఇవ్వగలిగినప్పుడు ఈ రోజు మీరు ఎన్నికి ఇవ్వలేకపోయారు దీనికి మాత్రమే సమాధానం చెప్పని అడుగుతున్నాం దానికి మంత్రులు సమాధానం చెప్తే చాలు లేదంటే ఇక వచ్చి మరి రైతాంగం పక్షాన్ని నిలబడడం మీరు క్షేత్రంలోకి రండి నిజంగా ఇవ్వగలిగితే మరి రైతాంగాన్ని ఒప్పించుకోండి మేము ఇవ్వగలుగుతున్నాం అని చెప్పి చెప్పిపోండి ఇలా ఒక్క మా నియోజకవర్గంలోనే దాదాపు రెండు మండలాలు ఉత్తగా మా నాయకుల అంచనా వేసి చెప్పండి అంటే పదిహేను వేల ఎకరాలు కోల్ తుగతుర్తి నియోజకవర్గం మధ్యాహ్నా నూతన కాలి నిండిపోయే పరిస్థితి కనిపిస్తుంది ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కాళేశ్వరం ద్వారా నీళ్లు వస్తే కేసీఆర్ కి పేరు వస్తుంది కేసీఆర్ కి పేరు రావద్దు కాబట్టి కాళేశ్వరం ఎండబెట్టాలి ఈ నుంచి మనం నిండిపోయింది కదా ఇయమంటే ఇచ్చే శాత కాదు అసలు ఏడించి ఏడిపోతే కాలనీలు అనేటువంటి సోయి స్థానిక శాసనసభుని కానీ స్థానిక మంత్రికి కానీ కనీసం సోయలేదు నీళ్ళు ఎడికలు వస్తేనే సోయ లేదు అది తెలుసుకొని వెంటనే రైతాంగాన్ని రక్షించడం కోసం ఈ పదిహేను వేల ఎకరాలు నా నియోజకవర్గంలో రక్షించడం కోసం పక్కన సూర్యాపేట ఇంకా మొత్తానికి పోతే కనుక దాదాపు అరవై వేల ఎకరాలు పోతుంది వీళ్ళని రక్షిస్తానికి ఏం చర్యలు చేపడతావు దయచేసి చేపట్టి రైతాంగాన్ని రక్షించడం మాత్రమే మేము విజ్ఞప్తి చేస్తాం